మేడం, హోలిస్టిక్ అంటే ఏంటి మేడం? అసలు ఎలాంటి ట్రీట్మెంట్స్ ఇస్తున్నారు?
హోలిస్టిక్ అంటే మనకి హోల్ బాడీ అప్రోచ్ అన్నట్టు, అంటే mind, body and spirit. So the మన బాడీలో ఒక్క పార్ట్కే ట్రీట్మెంట్ అని కాకుండా హోల్ బాడీ ట్రీట్మెంట్ అనేది మనకి రూట్స్ నుంచి మనకి ట్రీట్మెంట్ అనేది ఇస్తాము. దీన్నే మనం హోలిస్టిక్ సిస్టమ్ ఆఫ్ మెడిసిన్ అంటాము. సో మెడినైన్లో ఏంటి అంటే ఆయుర్వేద, హోమియో, న్యాచురోపతి, ఆక్యుపంచర్, ఆక్యుప్రెషర్ ఇట్లా అన్ని అన్ని సిస్టమ్స్కి ఇంటిగ్రేటెడ్ మెడికల్ సిస్టమ్ అంటాం. సో అన్ని సిస్టమ్స్ ఇంక్లూడ్ అయ్యి పేషెంట్కి ఏ సిస్టంలో మంచి బెనిఫిట్ ఉంటుంది అనేది మేము డిస్కస్ చేసి పేషెంట్కి ఆ ట్రీట్మెంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో ఇదేంటంటే ఇంటిగ్రేటెడ్ మెడికల్ సిస్టమ్. సో అన్ని సిస్టమ్స్ని మనము అన్ని సిస్టమ్స్లో డిస్కషన్ చేసి ట్రీట్మెంట్ అనేది పర్ఫెక్ట్గా ఇవ్వడం జరుగుతుంది. సో దీన్నే మనం హోలిస్టిక్ సిస్టమ్ అంటాం.
హోలిస్టిక్ విధానంలో ఎలాంటి డిసీజెస్కి క్యూర్ చేయగలుగుతున్నారు?
సో ఇప్పుడు బేసిక్గా మనం చూసుకుంటే ఆయుర్వేదాలో కానీ హోమియోలో కానీ ప్రతి డిసీజ్కి మనకి ట్రీట్మెంట్ అనేది ఉంది. బట్ ఇప్పుడు చాలామందికి తెలియక ఇమీడియట్గా రిజల్ట్ రావాలి అని మనము ఏంటి అంటే ఇప్పుడు వేరే ఆల్టర్నేట్ సిస్టమ్ ఆఫ్ మెడిసిన్స్కి వెళ్ళిపోతున్నారు. సో బట్ బేసిక్గా మనకి ఆయుర్వేదంలో కానీ హోమియోలో కానీ రూట్ నుంచి డిసీజ్ని ఎలిమినేట్ చేసే కెపాసిటీ ఉంది. సో ఫర్ ఎగ్జాంపుల్ చూసుకుంటే సోరియాసిస్ తీసుకుందాం. సో సోరియాసిస్ అనేది ఒక మొండి వ్యాధి. అది ఏంటి అంటే చాలా సంవత్సరాల నుంచి డీప్ రూటెడ్గా మనకి బాడీలో ఉంటుంది. సో దాన్ని మనం కంప్లీట్గా బయటికి తీయాలి అంటే దాని రూట్ నుంచి మనం బయటికి దాన్ని తీస్తేనే తప్ప మళ్ళీ మళ్ళీ లేకపోతే వస్తూ ఉంటుంది. సో ఫర్ ఎగ్జాంపుల్ సోరియాసిస్లో ట్రీట్మెంట్ మనకి ఏం చేస్తామంటే ఆయుర్వేదిక్లో తక్రధార అంటాము, అట్లాగే వమన కర్మ, విరేచన కర్మ, ఇట్లా పంచకర్మ ప్రొసీజర్స్ అనేవి ఉంటాయి. సో ఈ పంచకర్మ ప్రొసీజర్స్ అనేవి డిటాక్సిఫికేషన్ థెరపీస్ అనమాట.
ఓకే ఓకే
సో ఇవి కంప్లీట్గా మనకి బాడీ నుంచి ఆ యొక్క ఏవైతే త్రిదోషాస్లో ఏ దోష అనేది ప్రిడామినెంట్గా ఉంటుందో ఆ దోషాన్ని మొత్తం బయటకి తీసేస్తే మనకి కంప్లీట్గా సోరియాసిస్ అనేది తగ్గిపోతుంది. సో అలా
అంటే చాలా మందికి పంచకర్మ అంటే ఏంటో తెలియదు. సో అంటే ఏంటి మేడం పంచకర్మ అంటే?
సో పంచకర్మ అంటే మనకి ఐదు ముఖ్యమైన థెరపీస్ అన్నమాట. సో ఈ ఫైవ్ థెరపీస్లో బేసిక్గా మనం ఫస్ట్ చూసుకుంటే వమన కర్మ అంటాం.
Okay
so వమన, విరేచన, వస్తి, నస్య, రక్తమోక్షణ, ఇవి ఫైవ్ పంచకర్మ థెరపీస్. సో ఫస్ట్ వచ్చేసి వమన కర్మ.
okay
వమన కర్మ అంటే మనం బాడీలో ఏదైతే కఫదోష ప్రిడామినెంట్ ఉంటుందో దాని నుంచి వచ్చే డిసీజెస్ అన్నిట్లో ఈ వమన కర్మ చేస్తాం.
okay okay
అంటే బాడీలో మనము ఎక్కడైతే టాక్సిన్స్ అనేవి అక్యుములేట్ అయిపోతాయో వాటిని మొత్తం ఒక స్థానానికి తీసుకొచ్చి దాన్ని మనం ఊర్ధ్వంగా అంటే వామిటింగ్స్ ఇండ్యూస్ చేసి బయటకు ఎలిమినేట్ చేస్తాం. అది వమన కర్మ.
okay
సో విరేచన కర్మ అంటే ఇదే ప్రాసెస్లో బట్ డైజెషన్ అవుతూ టాక్సిన్స్ అన్నిటినీ ఒక దగ్గర తీసుకొచ్చి విరేచనం రూపంలో బయటకు తీసుకురావడం, అది విరేచన కర్మ.
Okay ఓకే
నస్యకర్మ అంటే నాజల్ త్రూగా మెడికేటెడ్ డ్రాప్స్ అనేవి వేస్తాం.
ఓకే
సో ఈ మెడికేటెడ్ డ్రాప్స్ వేయడం వల్ల పెరాలసిస్ కేసెస్ కానీ, అట్లాగే ఫేషియల్ పెరాలసిస్, సర్వైకల్ స్పాండిలైటిస్ ఇలాంటి కేసెస్లో, అట్లాగే సోరియాసిస్లో కానీ ఇలాంటి కేసెస్లో మనం ఈ నస్యకర్మ అనేది చేస్తూ ఉంటాము.
okay
next రక్తమోక్షణము. రక్తమోక్షణం అంటే బేసిక్గా మేము చేసేది ఏంటి అంటే జలోకాచరణ అంటాం, అంటే Leach therapy అనమాట.
okay
సో ఈ లీచెస్ని ఎక్కడైతే మనకి ఇంప్యూర్ బ్లడ్ లైక్ సోరియాసిస్ కానీ, వారికోజ్ వెయిన్స్ కానీ, ఎక్కడైతే గడ్డల్లాగా ఫామ్ అయి ఉంటాయో బాడీలో, ఈ ఏరియాస్లో మనం ఈ లీచ్ థెరపీ చేస్తే గనక అక్కడ టాక్సిన్స్ అన్నిటినీ అది పీల్చుకొని బ్లడ్ సర్క్యులేషన్ అనేది పెరగడము, అక్కడ ఏరియా మొత్తము ఆ ఇచ్చింగ్ కానీ బర్నింగ్ సెన్సేషన్ కానీ అదంతా తగ్గిపోతూ ఉంటుంది అనమాట.
అవును.
సో మెయిన్గా ఈ ఐదింటిని మనం పంచకర్మలు అంటాం.
అంటే పంచకర్మ విధానంలో మీరు ఏ ఏ డిసీజెస్కి ఎలాంటి ట్రీట్మెంట్స్ ఇస్తున్నారు మేడం?
బేసిక్గా ఎక్కువగా చూసుకుంటే మనకి ఆర్థరైటిస్ అనేది చాలా ఎక్కువ చూస్తున్నాం మనం ఇప్పుడు. సో అందరిలో ఈ ఆర్థరైటిస్ ప్రాబ్లం అనేది ఎక్కువ ఉంటుంది. మెయిన్గా ఏజ్ రిలేటెడ్గా ఇది వస్తూ ఉంటుంది. సో ఆస్టియో ఆర్థరైటిస్ అవ్వచ్చు, రిమటైడ్ ఆర్థరైటిస్ అవ్వచ్చు, గౌటీ ఆర్థరైటిస్ అవ్వచ్చు. సో ఈ ఆర్థరైటిస్లో ఏం చేస్తాము అంటే నీ జాయింట్స్ దగ్గర మనకి బాగా స్వెల్లింగ్ వచ్చి కాలు బుడవలేకపోవడము, మనకి ఆర్థరైటిస్లో మెయిన్ ఏమవుతుంది, జాయింట్ స్పేస్ అనేది అరిగిపోతుంది, స్పేస్ తగ్గిపోయి మనకి అక్కడ కార్టిలేజ్ డిస్ట్రక్షన్ అనేది జరుగుతుంది అనమాట. సో దాన్ని మనం ఇంప్రూవ్ చేయడానికి జానువస్తి అనే ట్రీట్మెంట్ చేస్తుంటాం. సో జానువస్తి అంటే ఇక్కడ మనకి మోకాళ్ళ చుట్టూ ఒక రింగ్ లాగా ఫామ్ చేసి మెడికేటెడ్ ఆయిల్స్ వేయడము. సో ఆ ఆయిల్స్ ఏంటంటే మనకి స్కిన్ ద్వారా, స్కిన్ యొక్క పోర్స్ ద్వారా అది ఆయిల్ అబ్జార్ప్షన్ జరుగుతుంది.
Okay
సో oil absorption జరిగి అక్కడ మనకి లూబ్రికేషన్ పెరుగుతుంది.
okay
అండ్ చుట్టూ మనకి ఆ జాయింట్ చుట్టూ ఉండే టెండాన్స్ కానీ లిగమెంట్స్ కానీ అక్కడ స్ట్రెంథనింగ్ జరిగి బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ అవుతుంది, స్వెల్లింగ్ తగ్గిపోతుంది అండ్ పెయిన్ అనేది చాలా వరకు రిలీవ్ అయిపోతుంది అనమాట. సో ఇది మనం ఆస్టియో ఆర్థరైటిస్లో చేస్తాం.
okay ఓకే
రిమటైడ్ ఆర్థరైటిస్లో ఏంటంటే చిన్న చిన్న జాయింట్స్లో మెయిన్ వస్తూ ఉంటుంది, స్టిఫ్నెస్ ఎక్కువ ఉంటుంది rheumatoid ఆర్థరైటిస్లో.
okay
సో మార్నింగ్ లేవగానే బెడ్ మీద నుంచి కింద దిగడానికి కూడా వాళ్ళకి చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. సో ఈ స్టిఫ్నెస్ అదంతా రిలీవ్ అవ్వడానికి స్వేదకర్మ అనేది చేస్తాము. అట్లాగే వస్తికర్మ చేస్తాము. సో వస్తికర్మ అంటే ఎనిమా థెరపీ అనమాట.
okay
అంటే మెడికేటెడ్ ఆయిల్స్ కానీ మెడికేటెడ్ కషాయాలు కానీ ఆల్టర్నేట్గా పర్టికులర్ స్టిపులేటెడ్ డ్యూరేషన్లో మనము ఈ వస్తికర్మ అనేది ఇస్తూ ఉంటాము. సో ఇవి ఆర్థరైటిస్ కండిషన్లో ఇస్తాం.
okay
అట్లాగే సోరియాసిస్లో లీచ్ థెరపీ ఇందాక చెప్పినట్టు లీచ్ థెరపీ అడ్వైస్ చేస్తాం.
అవును.
అట్లాగే దారా ట్రీట్మెంట్, తక్రధార అంటే ఒక మెడికేటెడ్ డికాక్షన్ని పులియబెట్టిన మజ్జిగలో వేసి దాన్ని బాగా ప్రిపేర్ చేసి తక్రధార అనే ట్రీట్మెంట్ చేస్తూ ఉంటాం అనమాట.
ఓకే
సో దానివల్ల స్కిన్ మీద ఉండే ఎరప్షన్స్ కానీ ఆ లీజన్స్ అన్ని పోవడం, ఆ ఇరిటేషన్, ఇచ్చింగ్ అంతా తగ్గిపోతుంది.
ఓకే అంటే పాత రోజులు పాత పద్ధతులు తీసుకొచ్చారు.
యా, అంతే.
Okay madam. Okay, and operation లేకుండా మనకి ఐఎంఎస్ ట్రీట్మెంట్ ద్వారా చికిత్స అందిస్తున్నారు. సో దాని గురించి ఏం చెప్తారు?
ఇప్పుడు సర్జరీస్ ఫస్ట్ ఏంటి అంటే ఏదైనా కొంచెం ఇబ్బంది ఎక్కువైనా ఇన్నాళ్ళ రోజుల్లో కాకుండా ఇప్పుడు తట్టుకునే శక్తి ఉండట్లేదు, ఓపిక ఉండట్లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎక్కువ రోజులు మందులు వాడాలి అని సర్జరీకి వెళ్ళిపోతున్నారు.
అవును అవును అవును
బట్ ఏమవుతుంది, అక్కడ రికరెన్స్ వస్తుంది. మళ్ళీ సర్జరీ చేయించుకున్నా సరే మళ్ళీ రిపీటెడ్గా ప్రాబ్లం అనేది అయితే వస్తుంది.
ఉమ్. అవును
సో ఆ రిపీటెడ్గా రాకుండా ఉండడానికి, సర్జరీ వరకు వెళ్లకుండా ఉండడానికి అయితే కనుక మనం ఈ ఐఎంఎస్ సిస్టమ్ ఆఫ్ మెడిసిన్లో మనం ట్రీట్మెంట్ అనేది తీసుకుంటే సర్జరీ వరకు వెళ్లకుండా మనం మెడిసిన్స్తోనే దాన్ని మొత్తం తగ్గించేయచ్చు.
ఓకే ఉమ్. ఓకే
ఎగ్జాంపుల్ మనం ఇందాక చెప్పినట్టు ఆస్టియో ఆర్థరైటిస్లో కావచ్చు, ఏంటంటే ఇప్పుడు నీ జాయింట్ రీప్లేస్మెంట్కి వెళ్ళిపోతున్నారు చాలా మంది.
ఉమ్.
సో అక్కడ వరకు వెళ్లకుండా మనం మెడిసిన్స్తో, ఈ పంచకర్మ ట్రీట్మెంట్స్తో ఈ నీ జాయింట్ రీప్లేస్మెంట్ వరకు వెళ్లకుండా మనం కంప్లీట్గా దీన్ని తగ్గించుకునే అవకాశాలు ఎక్కువ ఉంటాయి అన్నమాట.
ఓకే, ఇప్పుడు జనరల్గా అందరికీ ఫిస్టులా అని పైల్స్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా వస్తున్నాయి. సో దానికి మీ దగ్గర ట్రీట్మెంట్ ఎలా?
యా, మెయిన్గా ఈ మలద్వార సమస్యల్లో పైల్స్, ఫిషర్, ఫిస్టులా అని మూడు రకాలు, అంటే ఇంకా ఉంటాయి బట్ ఎక్కువగా అందరికీ తెలిసినవి ఇవే అన్నమాట.
ఉమ్.
సో ఈ పైల్స్, ఫిషర్, ఫిస్టులాలో మా దగ్గర ఏంటి అంటే ఫిస్టులాకి మెయిన్గా kshar sutra treatment అనేది ఉంది.
ఓకే.
సో ఫిస్టులా అనగానే అందరూ ఫిస్టులెక్టమీ, ఫిస్టులాటమీ చేసుకోవడం, సర్జరీ చేసిన తర్వాత రెండు మూడు సార్లు మళ్ళీ రిపీట్ అయ్యి మళ్ళీ సర్జరీలు చేయించుకొని లాస్ట్కి మా దగ్గరకు వస్తున్నారు.
ఉమ్. ఉమ్. ఓకే.
సో ఎవరికి ఏంటి అంటే ఈ ఆయుర్వేదంలో ఇదొక ట్రీట్మెంట్ ఉంది అనేది తెలియట్లేదు. సో దానివల్ల రిపీటెడ్గా సర్జరీస్ చేసుకొని తర్వాత మన దగ్గరికి వచ్చేసరికి ఏమవుతుంది అంటే వాళ్ళలో మోషన్ హోల్డ్ చేసుకునే కెపాసిటీ ఉండట్లేదు వాళ్ళకి రిపీటెడ్ సర్జరీస్ వల్ల.
ఉమ్. ఉమ్. అవును.
సో అందుకని నేను మెయిన్గా చెప్పేది ఏంటంటే ఎవరైనా ఫిస్టులా కంప్లైంట్తో బాధపడుతుంటే ఫస్ట్ మీరు ఆయుర్వేదిక్ అప్రోచ్ అయ్యి kshar sutra treatment అనేది తీసుకుంటే గనక మళ్ళీ ఫ్యూచర్లో రిపీట్ అయ్యే అవకాశం అనేది ఉండదు.
ఓకే.
సో ఈ kshar sutra treatment అంటే ఫస్ట్ మనం ఒక మెడికేటెడ్ థ్రెడ్ని ఫామ్ చేస్తాం. అంటే ఒక థ్రెడ్కి దానికి ట్వంటీ వన్ టైమ్స్ మనము మెడికేటెడ్ హెర్బ్స్తో కోటింగ్ ఇచ్చి దాని ఒక మెడికేటెడ్ థ్రెడ్ కింద తయారు చేసి ఎక్కడైతే మనకి ఆ ఫిస్టులా ఉందో, ఫిస్టులా అనేది ఏంటంటే ఒక ట్రాక్, సో ఆ ట్రాక్కి ఈ థ్రెడ్ వేయడం జరుగుతుంది అనమాట.
ఓకే. ఓకే.
సో థ్రెడ్ వేయడం వల్ల ఆ ట్రాక్ అనేది హీల్ అవుతూ వస్తూ ఉంటుంది. So weekly once thread change చేస్తూ ఉంటాం. థ్రెడ్ చేంజ్ చేస్తూ ఉంటే ఏదైతే ఆ ఫిస్టులా ట్రాక్ ఉందో అది అలా దాన్ని అలా కట్ చేసుకుంటూ వస్తుంది. సో దానివల్ల మనకి కంప్లీట్గా ట్రాక్ అనేది హీల్ అయిపోతుంది.
ఓకే.
సో అక్కడ నుంచి వచ్చే ఇన్ఫెక్షన్ ఏదైతే ఉందో, పస్ డిశ్చార్జ్ కానీ, బ్లడ్ డిశ్చార్జ్ కానీ, అట్లాగే కొంతమందికి మోషన్ కూడా ఈ ఫిస్టులా నుంచే బయటకు వస్తూ ఉంటుంది, అంటే అంత సివియారిటీ ఉంటుంది అనమాట. సో ఈ ఇన్ఫెక్షన్ మొత్తం హీల్ చేయాలి అంటే మనకి ఉన్న మెయిన్ మార్గం ఈ క్షారసూత్రం. సో ఈ kshar sutra treatment ఫిస్టులాలో చాలా ఎఫెక్టివ్గా ఉంటుంది. మనకి నైంటీ నైన్ పర్సెంట్ అసలు మళ్ళీ రిపీట్ అనేది అవ్వదు, కంప్లీట్గా నైంటీ నైన్ పర్సెంట్ మనకి కంప్లీట్గా తగ్గిపోతుంది.
ఓకే.
అదే వేరేగా మనం చేసుకుంటే, I mean fistulectomy, fistulotomy చేస్తే రిపీటెడ్గా మనకి టూ త్రీ టైమ్స్ అంటే ఇయర్లీ వన్స్ అవ్వచ్చు, టూ ఇయర్స్కి వన్స్ అవ్వచ్చు, అట్లా రిపీటెడ్గా మనకి ఫిస్టులా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అన్నమాట.
అవును. ఓకే మేడం, పైల్స్కి ఫిషర్కి ట్రీట్మెంట్ ఎలా ఉంది ఇక్కడ?
పైల్స్లో మనకి రెండు రకాలుగా ఉంటాయండి.
Okay ma'am.
External piles ఉంటాయి, అట్లాగే ఇంటర్నల్ పైల్స్ ఉంటాయి. సో ఈ ఎక్స్టర్నల్ పైల్స్ అనేవి ఏంటి అంటే మనకి మలద్వారం దగ్గర బయటకి తగులుతూ ఉంటాయి.
Okay.
So something ఏదో మాస్ లాగా బయటకి ఉందండి అని పేషెంట్స్ కంప్లైంట్ చేస్తారు.
Okay.
So మనకి అది external piles. So internal piles ఏంటంటే మళ్ళీ ఒక ఫోర్ స్టేజెస్ ఉంటాయి. సో First స్టేజ్లో ఏంటంటే ఆ పైల్ మాస్ అనేది లోపల ఉంటుంది, బట్ పేషెంట్ ఐడెంటిఫికేషన్ ఉండదు, Constipation అయితే ఉంటుంది.
Okay. Okay.
సో సెకండ్ స్టేజ్లో ఏమవుతుంది అంటే ఆ పైల్ మాస్ అనేది కొంచెం బయటకు వచ్చి మోషన్ పాస్ చేసిన తర్వాత ఆటోమేటిక్గా లోపలికి వెళ్ళిపోతుంది.
Okay.
So motion అయిన తర్వాత లోపలికి వెళ్ళిపోతుందండి అని చెప్తూ ఉంటారు, అది సెకండ్ స్టేజ్. సో థర్డ్ స్టేజ్లో ఏమవుతుంది అంటే ఆ పైల్ మాస్ అనేది బయటకు వస్తుంది, దాన్ని లోపలికి నెట్టినా సరే వెళ్ళదు.
Okay.
So అది బయటకు ఉంటుంది అనమాట. థర్డ్ స్టేజ్లో ఇంకా కంప్లీట్గా బయటనే ఉంటుంది అది.
ఓకే.
సో అది ఫోర్త్ స్టేజ్లో అనమాట. ఇది మనకి ఇంటర్నల్ పైల్స్లో. సో ఇంటర్నల్ పైల్స్కి కూడా క్షారసూత్రం అనేది వేస్తాం. ఎప్పుడు అంటే అది ఇప్పుడు థర్డ్ స్టేజ్లో ఏదైతే బయటకు వస్తుందో ఆ స్టేజ్లోనే మనం ఈ kshar sutra treatment వేస్తే అక్కడ మనకి స్ట్రాంగులేషన్ జరిగి అంటే బ్లడ్ సర్క్యులేషన్ వెళ్ళక ఆ పైల్ మాస్ అనేది ఆటోమేటిక్గా పడిపోతుంది అనమాట.
Okay.
So fourth స్టేజ్లో కానీ థర్డ్ స్టేజ్లో కానీ kshar sutra treatment అనేది చేస్తాము. సో ఎక్స్టర్నల్ పైల్స్లో కూడా మనం ఏంటి అంటే ఆ పైల్స్ సైజ్ బట్టి, సో అది జస్ట్ స్కిన్ ట్యాగ్ లా ఉంది అనుకుంటే దానికి క్షారసూత్ర అవసరం లేదు. సో దాని యొక్క సైజ్ ఎంత ఉంది అనేది చూసుకొని దాన్ని బట్టి ఎక్స్టర్నల్ పైల్స్కి కూడా kshar sutra treatment అనేది ఇస్తాము.
Okay.
సో ఫిషర్స్లో ఏముంటుంది అంటే కంప్లీట్గా ఫిషర్స్ పైల్స్ అనేది డిఫరెంట్.
Okay. Okay.
So మలద్వారం సమస్యలో ఏ ప్రాబ్లం వచ్చినా పైల్స్ అని చెప్తూ ఉంటారు. బట్ ఇందులో ఫిషర్లో ఏమవుతుంది అంటే సివియర్గా కాన్స్టిపేషన్ ఉన్న వాళ్ళలో మనకి హార్డ్ స్టూల్ పాస్ చేసినప్పుడు ఆ మాస్ అక్కడ ఏదైతే యానల్ రీజన్ ఉంటుందో ఆ యానల్ రీజన్లో ఏమవుతుంది అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక రబ్బర్ బ్యాండ్ తీసుకుందాం.
ఓకే.
రబ్బర్ బ్యాండ్ నార్మల్గా ఉన్నప్పుడు ఎట్లా ఉంటుంది, చిన్నగా రౌండ్గా ఉంటుంది.
అవును, ఎక్స్పాండ్ చేసినప్పుడు అవును సాగుతుంది సాగుతుంది.
ఎప్పుడైతే దాన్ని ఇట్లా ఎక్స్పాండ్ చేస్తామో అక్కడ ఏమవుతుంది, ఆ ఏరియా మొత్తం సాగుతుంది. ఆ సో అలాగే కాన్స్టిపేటెడ్ స్టూల్ పాస్ చేసినప్పుడు యానల్ రీజన్ కూడా ఇట్లా సాగుతుంది. సో దానివల్ల ఏమవుతుంది, ఆ మలద్వార గోడల దగ్గర చీలిక వస్తుంది అనమాట.
ఓకే. ఓకే.
సో అది చీలిక వచ్చి పేషెంట్ కి severe burning sensation, severe pain and bleeding కూడా అకేషనల్ గా వస్తూ ఉంటుంది.
అవును, పెయిన్ లాంటిది. ఓకే.
అండ్ ఎంత సివియర్గా ఉంటుంది అంటే దీన్ని ఆయుర్వేదంలో ఎలా ఎక్స్ప్లెయిన్ చేశారంటే పరికత్రిక అంటాం. అంటే కత్ కత్రిక అంటే కత్తెరతో కట్ చేస్తే ఎటువంటి పెయిన్ బర్నింగ్ సెన్సేషన్ ఉంటుందో అట్లాగా ఆ ఏరియాని కత్తెరతో కట్ చేస్తే ఎట్లా ఉంటుందో అట్లాంటి పెయిన్ వస్తుందని అప్పట్లోనే మనకి ఆయుర్వేదంలో ఎక్స్ప్లెయిన్ చేశారు.
పరికత్రిక. ఓకే. Okay ఓకే.
సో అంత సివియర్ పెయిన్, బర్నింగ్ సెన్సేషన్ అనేది ఉంటుంది అనమాట. మోషన్ పాస్ చేసిన తర్వాత కూడా ఒక టూ అవర్స్ వరకు మంట అనేది తగ్గదు, అంత సివియర్ పెయిన్ ఉంటుంది. సో ఈ ఫిషర్లో కూడా ఇంటర్నల్గా మెడిసిన్స్ ఉంటాయి అండ్ ఎక్స్టర్నల్గా సిట్జ్ బాత్ అని ఉంటుంది అనమాట.
Okay okay
so సిట్జ్ బాత్ చేస్తూ ఇంటర్నల్గా మెడిసిన్స్ తీసుకుంటే అండ్ డైట్ కంపల్సరీగా ఫాలో అవ్వాలి ఈ మలద్వార సమస్యల్లో.
okay okay
సో అవన్నీ మేము డైటరీ చేంజెస్ ఏమేమి చేయాలి అండ్ ఫుడ్ ఏమేమి తీసుకోవాలి, ఏం ఫాలో అవ్వాలి అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం,
ఓకే అంటే వితౌట్ ఆపరేషన్ లేకుండా ట్రీట్మెంట్ ఇస్తున్నారు.
ఇస్తాం.
మేడం, kshar sutra అంటే ఏంటి, ఆ విధానం గురించి ఒకసారి మాకు ఎక్స్ప్లెయిన్ చేయండి.
kshar sutra, క్షారము అంటే మెడికేటెడ్ హెర్బ్స్.
ఓకే
అండ్ ఏంటి అంటే క్షారాలు అనేవి జనరల్గా మనము భస్మాలతో అట్లాగే ప్లాంట్స్ నుంచి ఎక్స్ట్రాక్ట్ చేసిన క్షీరం ఉంటుంది, అంటే మిల్క్ సెక్రిషన్స్ ఉంటాయి. సో వాటితో ప్రిపేర్ చేసిన దాన్ని క్షారం అంటాము.
ఓకే
సో అది ప్లస్ సూత్రము, క్షార సూత్రం అంటే మనం ఒక థ్రెడ్ని తీసుకొని ఆ థ్రెడ్కి ఈ సెవరల్ కోటింగ్స్ వేస్తాం. ఈ హెర్బ్స్తో తయారు చేసిన పౌడర్స్ని సెవరల్ కోటింగ్స్ వేసి దాన్ని ఒక ట్వంటీ వన్ టైమ్స్ కోటింగ్ చేసి ట్వంటీ వన్ డేస్ తర్వాత మళ్ళీ రిపీట్ చేసి దాన్ని ఒక మెడికేటెడ్ ఇన్స్ట్రుమెంట్లో తయారు చేసి ఎక్కడైతే ఈ ఫిస్టులా కండిషన్ ఉందో లేదా పైల్స్ అయి ఉండొచ్చు దానికైనా సరే ఈ థ్రెడ్ వేయడం వల్ల మనకి అది కంప్లీట్గా హీల్ అయిపోతుంది అనమాట. సో ఇది ఒక డే కేర్ ప్రొసీజరే, అంటే దీనికి అడ్మిట్ అవ్వాలి, డే అంతా ఉండాలి అట్లా ఏం లేదు.
okay
సో day కేర్లోనే ఒక forty five minutes to one అవర్లో ట్రీట్మెంట్ అయిపోతుంది.
okay
తర్వాత మళ్ళీ నార్మల్గా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవచ్చు.
okay
so weekly once మాత్రం థ్రెడ్ చేంజ్ చేస్తూ ఉండాలన్నమాట.
okay
so thread change చేయాలి, లేదంటే ఏమవుతుంది అంటే ఆ ట్రాక్ అనేది హీల్ అవ్వదు. సో థ్రెడ్ చేంజ్ చేస్తూ ఉంటేనే మనకి ఆ ట్రాక్ అలా దగ్గరకు వస్తూ మొత్తం కంప్లీట్గా హీల్ అయిపోతుంది. సో అది depending upon the length of the fistula అనమాట.
okay
fistula length బట్టి, డెప్త్ బట్టి ఎన్ని వీక్స్ పడుతుంది, ఎన్ని మంత్స్ డ్యూరేషన్లో మనకి ఇది కంప్లీట్గా తగ్గిపోతుంది అనేది ఫిస్టులోగ్రామ్ అనేది అడ్వైజ్ చేస్తాం.
okay
సో ఫిస్టులోగ్రామ్లో మనకి ఏ పొజిషన్లో ఈ ఫిస్టులా ట్రాక్ అనేది ఉంది, ఎంత లెంత్లో ఉందో అని తెలుస్తుంది. సో దాన్ని బట్టి మేము పేషెంట్కి ఇంకా ఎన్ని మంత్స్ ఎన్ని వీక్స్ మీకు డ్యూరేషన్ అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాం.
okay
సో ఇది కంప్లీట్గా హీల్ అయిపోయాక మళ్ళీ రిపీటెడ్గా రాకుండా అండ్ ఉన్నది మళ్ళీ కంప్లీట్గా నార్మలైజ్ అయిపోవడానికి ఫాలో అప్గా కొన్ని మెడిసిన్స్ వాడుతూ ఉండాలి. సో అది వాడుతూ ఉంటే ఇంకా మనకి ఫిస్టులా అనేది కంప్లీట్గా తగ్గిపోతుంది.
ఆ డైట్ అంటే ఎలాంటి డైట్ తీసుకోవాలి మేడం ఒకవేళ ఫిస్టులా ఇలా బాధపడుతున్న వాళ్ళు?
వీళ్ళల్లో ఈ మలద్వార సమస్యల్లో మెయిన్గా వచ్చే ఇష్యూ ఏంటి అంటే సరిగ్గా ఫుడ్ తీసుకోకపోవడం, టైం టు టైం ఫుడ్ తీసుకోకపోవడం.
అవును.
సో అంటే ఈ ఫాస్ట్ లైఫ్లో ఏమవుతుంది అంటే ఫుడ్ స్కిప్ చేస్తున్నారు.
అవును.
ఫుడ్ స్కిప్ చేయడము, తీసుకున్న ఫుడ్ ఒకేసారి హెవీగా తీసుకోవడం, అట్లా చేయడం, అండ్ ఎక్కువగా స్పైసీ ఫుడ్స్ తీసుకోవడము, కంటిన్యూస్గా నాన్ వెజిటేరియన్ తీసుకోవడం, ఎక్కువ కూల్ డ్రింక్స్ తాగడము.
అవును.
సో ఇవన్నీ ఏంటి అంటే మన డైజెస్టివ్ సిస్టమ్ మీద ఇంపాక్ట్ పడుతుంది ఇదంతా.
ఓకే.
సో దానివల్ల మనకి ఎసిడిటీ రావడము, గ్యాస్ట్రైటిక్ గ్యాస్ట్రిక్ ఇరిటేషన్ రావడము. సో దీనివల్ల మోషన్ అనేది కూడా మనకి కాన్స్టిపేటెడ్గా వస్తుంది.
ఓకే.
సో ఇంకొకటి మెయిన్గా ఏంటి అంటే మోషన్ అర్జెన్సీ అనేది హోల్డ్ చేసుకుంటున్నారు చాలా మంది.
అవును, చాలా మంది.
ఈ మోషన్ అర్జెన్సీ హోల్డ్ చేసుకోవడం వల్ల అక్కడ మనకి యానల్ రీజన్ దగ్గర కానీ రెక్టమ్ రీజన్ దగ్గర కానీ ఎక్కువ ప్రెషర్ పడుతుంది.
అవును.
దానివల్ల అక్కడ ఉన్న మోషన్ స్టూల్ అంతా డ్రై అయిపోయి చాలా సివియర్ కాన్స్టిపేషన్కి గురవుతున్నారు. సో అందుకని ఎవరైనా సరే ఈ మలద్వార సమస్యలు ఉన్నాయి అంటే వాళ్ళల్లో ఎక్కువగా మనం చూసేది మోషన్ అర్జెన్సీ స్టాప్ చేసుకోవడం, ఇర్రెగ్యులర్ ఫుడ్ హ్యాబిట్స్, గ్యాస్ట్రైటిస్, ఇవన్నీ ఉండడం వల్లే వాళ్ళకి ఈ సమస్యలు ఎక్కువ అవుతున్నాయి.
ఓకే.
సో అందుకనే ఖచ్చితంగా ఇవన్నీ అవాయిడ్ చేసుకొని ఎక్కువగా లీఫీ వెజిటేబుల్స్ తీసుకోవడము, ఫ్రూట్స్ ఎక్కువ తీసుకోవడం.
ఓకే.
ఫ్రూట్స్ కూడా ఫ్రూట్ జ్యూసెస్ కాదు, ఫ్రూట్ పరంగా ఫ్రూట్ తీసుకోవాలి. ఫ్రూట్ జ్యూసెస్ తీసుకోవడం వల్ల అక్కడ మనకి ఫైబర్ కంటెంట్ అనేది రావట్లేదు బాడీకి.
ఓకే. ఓకే.
సో అందుకనే ఫ్రూట్ జ్యూసెస్ అవాయిడ్ చేసి ఫ్రూట్స్ అనేవి తీసుకుంటే డైరెక్ట్గా ఫ్రూట్ తీసుకోవాలి.
డైరెక్ట్ గా ఫ్రూట్స్ తీసుకోవాలి.
సో దానివల్ల మనకి కంప్లీట్గా ఫైబర్ కంటెంట్, అందులో ఉన్న న్యూట్రియంట్స్ అన్ని బాడీకి వెళ్తాయి అన్నమాట.
ఓకే.
సో అట్లా కొంచెం మనము డైటరీ రిస్ట్రిక్షన్స్ అనేవి కంపల్సరీగా ఫాలో అవ్వాలి.
మేడం, మాకు తెలియని విషయాల్ని పాత పద్ధతులను యూజ్ చేస్తూ ఆపరేషన్ లేకుండా ఎలా ట్రీట్మెంట్ చేస్తారు అనేది చాలా చక్కగా వివరించారు మేడం. చాలా thank you, thank you so much.
Thank you.